రే ఏట్రా ఎంత లాగుతున్నా ఖాళీ వల వస్తుంది, ఒక చేప అయినా వస్తుందా లాస్ట్ వరకునా? చేప తప్పించడం ఎవరికైనా రాకపోతే చూసి నేర్చుకోండి. మాయగారు ఎంత నీట్గా తెప్పిస్తున్నారో. మనకి ఇచ్చారంటే ఏ గంట పడుతుంది చేప బయటికి తీయడానికి.
బాగా గట్టిగా తగిలిందిరా, సూపర్ రే అమ్మ. ఎత్తరా ఎత్తరా ఎత్తరా. Hi friends, welcome to our channel. Video last వరకు చూడండి. మొన్న వల్ల వేసింది చూపించాను కదా, అంటే ఈరోజు మొన్న నైట్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవడం వల్ల అయితే వల్ల ఇవి ఎలా ఎత్తుతారో చూపించలేకపోయినా. ఈరోజు మళ్ళీ నిన్న వెళ్ళి వల్ల వేసి వచ్చాం. ఇప్పుడు ఇగో వల్ల ఎలా ఎత్తుతారో ఈ వీడియోలో వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, సరేనా? ఇప్పుడు ఏట్లకు బయలుదేరేస్తున్నాం.
ఎర్లీ మార్నింగ్ లొకేషన్ చూడండి ఎంత కామ్గా ఉందా, భలే ఉంది కదా. కరెక్ట్గా టైం వచ్చేసి ఆరు అలా అవుతుంది. పక్షులు చూడండి ఎలా ఎగురుతున్నాయా. వల్ల అయితే గుడిసెల దగ్గరగానే వేశారు. అంటే ఇటు సైడ్ నుంచి స్టార్ట్ చేయలేదు, ఆ చివరి నుంచి స్టార్ట్ చేసేసరికి కరెక్ట్గా అవి గుడిసెల దగ్గర ఎండ్ అయ్యాయి అనమాట. కట్రై బుట్టలో పెట్టేసి ఇంక వల ఎత్తడం స్టార్ట్ చేశారు. నదిలో అయితే ఈ విధంగా బుట్టుపై నించొని వల ఆగుతూ ఉంటారు బుట్టులోకి. బీచ్లో వల అది ఎలా వేస్తారు, వల ఎలా ఎత్తుతారని నేను వీడియోస్లో కూడా చూడలేదు. అక్కడ కూడా ఒకసారి వెళ్ళి చూడాలి. మా అయ్యగారు ఏమంటున్నారంటే, అదే మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ నాకు మాయ అవుతారులే, ఏమని చెప్తున్నారంటే వల నలుగురు ఐదుగురు కలిసి ఎత్తుతారంట బీచ్లోనే. పెద్ద పెద్ద వల ఉంటాయి, దీంట్లో ఉండవు. ఇదైతే వల మొత్తం చిరిగిపోయినది కనబడుతుందా? తాళ్ళు కనబడుతున్నాయి తప్ప వల అయితే ఎక్కువ ఉండట్లేదు. ఎందువల్ల అంటే ఎక్కువగా కొయ్యలు ఉంటాయి, దానివల్ల వల అంతా చిరిగిపోయింది. చేప వచ్చింది ఫ్రెండ్స్ చూడండి. చాలాసేపు వల ఆగిన తర్వాత అయితే చేప వచ్చింది. దీన్ని వచ్చేసి దమ్మ అని పిలుస్తారు. అంటే ఇది మెడిసిన్స్కి ఎక్కువ యూజ్ చేస్తారంట. చాలా కాస్ట్ ఎక్కువే అది కూడానా. మా ఫ్రెండ్ వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు కూడా వాళ్ళ పక్కనే వాళ్ళు ఎత్తుతున్నారు చూసారా. అంటే నదిలో ఎలాగో ఉంటది, వీళ్ళు కూడా మన ఐలాండ్లోనే ఉంటారు. నదిలో అయితే పక్క పక్కనే వాళ్ళు వేసుకుంటూ ఉంటారు. చేపలు పడే టైంలో అయితే ఇంకా దారుణం. అదే బీచ్లో అనుకోండి, మనం ఎక్కడున్నామో కూడా తెలియదు, ఒకరికొకరికి సంబంధం లేకుండా ఉంటది. ఒక్కొక్కసారి అయితే ఒకరి వాళ్ళు అనుకుని ఇంకొకరు ఎత్తుకొచ్చేస్తుంటారు. మా ఫ్రెండ్ కూడా అలాగే ఎత్తుకొచ్చారంట ఒకసారి వాళ్ళ ఇంటికి. నదిలో అలాంటివి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటే చేప వచ్చింది, ఓ దాని వెనకాల ఇంకో చేప వస్తుంది కనబడుతుంది. రెండు చేపలు పడిపోయి ఒకసారి.
చూడండి ఏర్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా, గాలి అది లేదు, చాలా నీట్గా. నిన్న వల వేయడానికి వచ్చినప్పుడు అయితే గాలి ఎక్కువ ఉన్నది, మొత్తం బట్టలన్నీ తడిసిపోయాయి. ఇప్పుడైతే చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. చేపలు అసలు ఏం పడట్లేదు ఫ్రెండ్స్, చూడండి మీకు చూపిస్తున్నాను కదా. ఇప్పుడే రెండు చేపలు చూపించిన. వల లాగుతూనే ఉన్నా, ఖాళీ వల రావడం, దాంతోపాటు దొంగలు వస్తున్నాయి తప్ప చేపలు అయితే ఏటి రావట్లేదు. ఇక్కడ దొంగలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు దాదాపు కొంచెం వల కూడా ఎత్తలేదు, అప్పుడే ఒక ఐదారు దొంగలు వచ్చాయి. ఈసారి ఏదైనా పెద్ద దొంగ పడితే చూపిస్తాను ఉండండి.
తెల్లగా మెరిసిపోతుంది. ఇంకో చేప పడింది. దీన్ని వచ్చేసి జల్ల అని అంటారు. చాలా మెత్తగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది అనమాట. దీని స్కిన్ జారిపోతూ ఉంటుంది. ఇవి టేస్ట్ విషయానికి వస్తే వండుకుని తినడానికి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా జల్ల తిన్నారు లేదా కింద కామెంట్ చేయండి. ఇప్పటికైతే ఒక వలమట ఎత్తడం పూర్తయింది. చూసారు కదా వల అంతా ఎత్తిన తర్వాత ఎన్ని చేపలు పడ్డాయా, ఒక ఏడో ఎనిమిదో పడ్డాయి అంతే. మీకు చూపించాను కదా అవే.
వల ఇటు ఇందులో కడుతున్నారు అనుకుంటున్నారా? అదేంటో తెలుసు మీకు? దోమల తెర, దోమల తెరలు కడుతున్నారు ఏంటి వల అనుకుంటున్నారా? అంటే వలలు ఎక్కువ వేయడం వల్ల శంఖాలు సరిపోలేదు, అందుకని దోమల తెర తెచ్చేసారు. ఇది అయితే శంఖంలోనే ఆడేస్తున్నారులే. ఈ వల స్టార్టింగ్లోనే చేప వస్తుంది, కొట్టుకుంటుందంటే ఇంకా ఇప్పుడే పడినట్టుంది చేప ఫ్రెష్గానా. ఎంత సింపుల్గా తీసారు చూసారు బయటికి చేపను వలలో నుంచే. ఈ వలకి వెంటనే చేపలు వస్తున్నాయి. ఇంకో చేప వచ్చింది చూసారా, ఆ చేతిలో బ్లాక్ కలర్లో ఉంది, వెనకాల కర్ర కూడా వచ్చింది. ఆ చేపను ఏమంటారంటే కాగ్గండి అని పిలుస్తారనమాట. మీ అందరికీ చేప తప్పించడం రాకపోతే చూసి నేర్చుకోండి. మాయ అయితే చాలా సింపుల్గా బాగా నీట్గా తీస్తున్నాడు వల నుంచి. నేను కూడా చూసి నేర్చుకున్నాను, కానీ అయినా సరే చేపను బేగ తీయలేను. ఒకవేళ నాకు గాని ఇచ్చాడంటే బుట్టింటికి వెళ్ళే వరకు చేప ఇంకా వలలోనే ఉంటుంది. ఒక పక్క నుంచి చేపలు తప్పిస్తూ ఉంటుంటే ఇంకో పక్క నుంచి చేపలు పడుతూ భలే ఉంటుంది కదా. ఇంకోటి వచ్చింది వెంటనే. చేపలు పడే టైంలో అయితే వలంతా చేపలతో నిండిపోయి భలే ఉంటుంది చూడడానికి. ఇప్పుడైతే చేపలు పడే సీజన్ కాదు. ఇంకో రెండు చేపలు వచ్చి చూసారా, ఇలాగే ఉంటుంది వల మొత్తం చేపలు పడే టైంలో అయితే. సీజన్ కాదంట, సంక్రాంతిలో పడతాయంట ఎక్కువగానా. ఈసారి చేపలు పడుతున్నప్పుడు వద్దాం, ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. చేపలు ఎక్కువగా పడుతున్నప్పుడు వల ఎలా ఉంటుంది చేపలతో నిండిపోయని. ఆ టైంలో అయితే రింగులలో కూడా వేస్తారు, అంటే పెద్ద చేపలు బొచ్చులు అనమాట. పెద్ద పెద్ద బొచ్చులు, ఒక్కొక్క చేప వచ్చేసి పది కేజీలు అలా ఉంటాయి, పదిహేను కేజీలు అలాగా. అలాంటి చేపలు పడుతుంటాయి. ఆ టైంలో వస్తాను మళ్ళీని. ఇందాక ఎత్తిన వలతో పోల్చుకుంటే ఈ వలకు కొంచెం బాగానే పడుతున్నాయి చేపలు అయితే. అక్కడక్కడ రెండేసి మూడేసి వస్తున్నాయి. ఇందాక వాళ్ళకైతే ఇంకో చేప వచ్చింది చూసారా. ఈ చేప భలే ఉంటుంది ఫ్రెండ్స్. కిందన అది ఉన్న చూసారా, అది దాంతో ఈత కొడుతుంది. అది పట్టుకోవడానికి పేపర్లో ఉంటది. దీన్ని వచ్చేసి ఉల్లింక అని అంటారంట. బాగుంటది చేప చూడడానికి కూడా. బీచ్లో వల్ల అవి ఎలా వేస్తారు, ఎలా ఎత్తుతారో నేను ఎప్పుడు డైరెక్ట్గా చూడలేదు. నలుగురేసి వల ఎత్తుతారు అన్నప్పుడు అర్థమైపోయింది అంటే ఎంత పెద్ద పెద్ద వలలు ఉంటాయని బీచ్లోనే. ఒకసారి డైరెక్ట్గా వెళ్ళి చూడాలి. ఇక్కడ వల చూసారా, కింద అంతా కొయ్యకేసుకుపోయింది. ఇంక లాస్ట్కి అంతలాగినా రాకపోయేసరికి కోసాడు. ఆ తాడుకి బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి చూసారా, వాటిని పూసలు అని అంటారు. అది ఒక్కొక్కటి వచ్చేసి ఐదు రూపాయలు. అందుకనే వేస్ట్ చేయకుండా తాడు మొత్తం లాగి బుట్టలో పడేస్తున్నాడు. ఆ పూసలన్నీ వల మొలగడానికి ఉపయోగపడతాయి. ఈ చేప అయితే కొంచెం బాగుంది ఫ్రెష్గా, పెద్ద చేప అన్నింటిలో ఇదే పెద్ద చేప కొంచెం. ఈ రోజు మనం కూర వండుకోబోయే చేప ఇదే. దీని వాస్కల్ అని పిలుస్తారంట. ఈ రోజు పక్కగా దీన్ని టేస్ట్ చేస్తాను. గుడిసెల దగ్గరికి వెళ్ళి వెంటనే చేపను తీసుకుని అత్తమ్మ దగ్గరికి వెళ్ళి వండమని చెప్తాను. వండిన వెంటనే వేడి వేడి చేపల పులుసుతో కుమ్మేయడమే. ఇక్కడ ఉన్న రోజులు మన బెనిఫిట్ ఏంటంటే మనం ఫ్రెష్ ఫ్రెష్ చేపలు తినొచ్చు. అప్పుడప్పుడే తాజాగా వచ్చిన చేపలు. చూస్తున్నారు కదా వాటర్లోంచి ఎలా అవుతున్నాయి చేపలు. ఇంతకీ మీకు సముద్రం చేపలు అంటే ఇష్టమా, చెరువులో దొరికే చేపలు అంటే ఇష్టమా? నాకైతే అక్కడ ఉన్నప్పుడు సముద్రం చేపలు ఇష్టం, ఎందుకంటే అక్కడ ఎక్కువ అవే దొరుకుతుంటాయి. ఇక్కడ ఉన్నప్పుడు మాత్రం ఇవే ఇష్టం. ఫ్రెష్ ఫ్రెష్గా తింటుంటే చాలా టేస్టీగా అనిపిస్తున్నాయి. ఇప్పుడు పడింది కదా ఈ చేప వచ్చేసి, దీని పేరు మోసు. మా ఓడి చూడండి ముద్ద ఎలా పెడుతున్నాడు దానికి. ఇప్పుడు ఎత్తుతున్నాడు కదా ఈ వల మూడో మూట, ఇంకా ఒక మూట ఉంది కానీ అది వేరే దగ్గర ఉంది. ఇంక ఈ వలన్నీ అయిపోయినట్టే దాదాపు. చిన్న చేపల వల్ల అదే బేడ్స్ అని చెప్పాను కదా, వాటి దగ్గరికి బయలుదేరేసాం. అవి కూడా వీటి పక్కనే వేసాం. నది చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా ఎండకాయలేదు. ఎండకాసిన టైంకి మేము మన ఐలాండ్కి చేరిపోతాంలే. వలేసిన ప్లేస్ ఇదే. వలెత్తడం అయితే స్టార్ట్ చేస్తున్నాడు మా వాడు. ఒడ్డుకి చాలా దగ్గరలో వేసాం. చేపలు అయితే తగిలినట్టు ఉన్నాయి చూడండి. చేపలు మొత్తం మెరిసిపోతున్నాయి. వల అంతా చేపలతో మెరిసిపోతుంది తెల్లగానా.
సూపర్గా ఉన్నది ఫ్రెండ్స్ చూడడానికి. వల మొత్తం చేపలతో నిండిపోయింది. వల అంతా ఎలా పడతాయి లేదో తెలియదు కానీ మొత్తం అంతే స్టార్టింగ్లో అయితే చాలా గట్టిగా పడిపోయినట్టున్నాయి. ఇప్పుడు ఇలా పడుతున్నాయి కదా చేపలు, ఇలా వల అంతా పడితే చేపలు పడినట్టు అనమాట, లేకపోతే పడలేనట్టు. చివరి వరకు ఇలాగ పడుతుందో లేదో తెలీదు. స్టార్టింగ్లో అయితే చేపలు దంచేసే చూడండి ఎలా మెరుతున్నాయో, తెల్లగా మెరిసిపోతున్నాయి కదా. ఈ చిన్న చేపల వల్ల అయితే మొత్తం ఆరు మూటలు వేసారు. అన్ని మూటలకి ఇలా పడితే సూపర్. ఇంకా ఇది ఫస్ట్ మూట, ఫస్ట్ మూట మొత్తం చేపలతో నిండిపోయినట్టుంది. చాలా వరకు ఇలాగే ఉన్నాయి చేపలు, కానీ స్లోగా తగ్గుతున్నట్టు అనిపిస్తున్నాయి. అంటే ఫస్ట్లో వచ్చిన రావట్లేదు, అలా స్లో స్లోగా తగ్గిపోతున్నాయి చేపలు అయితే. వాళ్ళకి ఇన్ని చిన్న చేపలు పడుతున్నాయి కదా, ఎలా తెప్పిస్తారనే డౌట్ మీకు వచ్చే ఉంటుంది. ఈ వలలోంచి చేపలు తెప్పించడం అయితే కొంచెం డిఫరెంట్గా చేస్తారనమాట. నార్మల్ చేపలు ఇప్పుడు తెప్పిస్తున్నారు కదా వలలో నుంచి, అలా తెప్పించరు. వల మూట మొత్తం ఎత్తేసిన తర్వాత ఒడ్డుకెళ్ళిన తర్వాత వల అంతా దులుపుతారు. వల దులుపుతున్నప్పుడు చేపలు భలే ఎగురుతాయి చూడడానికి. అది కూడా వీడియో తీసి పెడతాను. ఈ వల మొత్తం చేపలు చాలా బాగా పడ్డాయి. మధ్యలో తగ్గినా సరే మళ్ళీ పుంజుకున్నాయి. ఫస్ట్లో ఎలా అయితే పడ్డాయి మళ్ళీ లాస్ట్లో కూడా అలాగే పడ్డాయి. వల అంతా చేపలు అయితే చాలా బాగా పడ్డాయి. ఇంకో వల ఎత్తడం స్టార్ట్ చేసాడు లేదో చూడండి ఎంత పెద్ద చెట్టు తగులుకుందో. చెప్పాను కదా చాలా కొయ్యలు ఉంటాయని, ఏదో ఒక పెద్ద కొయ్యి తగులుకుంటుందని. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద చెట్టు. ఇది ఏకంగా అక్కడ ఉన్న వల మొత్తం చింపేసింది, అంటే చిరిగిపోయింది అనమాట. ఆ ప్లేస్ వల అంతా చిరిగిపోయి ఓన్లీ తాడులే మిగిలే. ఆ చెట్టుకి వల కాకుండా దానికి ఉన్న తాడు చుట్టుకుపోయింది కింద మొత్తం చిరిగిపోయిన తర్వాత తాడు మిగిలిపోయింది. ఆ తాడుతో దాన్ని పైకి లేపుతుంటే చూడండి బుట్టంతా ఒక సైడ్ వంగిపోయింది. లాస్ట్కి ఏదోలాగా దాన్ని పైకి లేపి తాడుని బయటికి తీసారు. లేకపోతే చివరికి దాన్ని కోసేయాల్సి వస్తుంది అనమాట. తాడు మొత్తాన్ని కోసేసి ఇంక మిగతా వల ఎత్తుకెళ్ళిపోవడమే. మొత్తం ఆ ప్లేస్ లో ఉన్న వల అయితే ఒక బార్ ఉంటది, అది మొత్తం చిరిగిపోయింది. అన్ని వలలు ఎత్తడం పూర్తయిపోయింది. ఇదే లాస్ట్ వల మూట. ఫస్ట్ వల మూటకి తప్ప ఇంకే వల మూటకి చేపలు బాగా పడలేదు. ఈ వలలకి ఎక్కువగా ఏ చేపలు పడతాయి చెప్తాను వినండి. ఇదిగోండి దీన్ని వచ్చేసి బేడ్స్ అని పిలుస్తూ ఉంటారు. ఎక్కువగా పడ్డ వాళ్ళు బేడ్స్ అని అంటారు అనమాట. దీన్ని ఏమో ముక్కు కుదురులు అని అంటారు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. దీన్ని వచ్చేసి నబ్బింకా అని పిలుస్తారు. ఆ బ్రౌన్ కలర్ లో ఉంది కదా, అది మీకు తెలిసి ఉంటారు, బొగ్గల మట్ట అని అంటారు. అది ఎక్కువగా పడదు కానీ అప్పుడప్పుడు పడతాయి. ఇవేమో పెక్కులు అని పిలుస్తూ ఉంటారు వీటిని. ఇది వచ్చేసి నీరు బట్టకండి.
మొత్తం వలెత్తడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి వల మూటలు ఇగోండి, పెద్ద చేపలు వల్ల ఏటి పడలేదు. అయితే ఎన్ని పడ్డాయి చూపిస్తాను. కేటు లోపల ఉన్నది. ఇవి అయితే ఇగోండి, దీంట్లోకి అయితే బాగా పడ్డాయి ఈ రెండు మూటలును. బాగా పడ్డం అంటే కొంచెం బాగా యావరేజ్గా పడ్డాయి బేడ్స్ల వల్ల.
బీడ్స్లలో అంటారు.
అంటే చిన్న చేపలు చూపించాను కదా, ఎంత ఉంటాయి,
ఇలా పట్టుకొచ్చా.
అంత ఎక్కువ ఏం పడలేదు. నిన్న బెటర్ కొంచెం. చూడండి ఇగోండి ఇవే పడ్డాయి. ఈ చేపలు మామూలుగా ఇలా అమ్మట్లేదు అంటే ఇక్కడ మరి ఏమో తెలియదు, దేనివల్ల తెలియదు. కానీ ఈ మళ్ళీ తీసుకెళ్ళిన తర్వాత కోసేసి ఎండబెట్టేసి అమ్మడం అంట. అంటే తక్కువ చేపల వల్ల వేసుకెళ్ళట్లేదంట, దేనివల్ల తెలియదు. కానీ ఎక్కువ పడితే మామూలు డైరెక్ట్గా పడిన వెంటనే వేసుకెళ్ళిపోతారు. తక్కువ పడడం వల్ల అయితే వేసుకెళ్ళట్లేదు, దీన్ని ఉప్పు పెట్టేసి మళ్ళీ ఎండబెట్టి చేస్తున్నారు. అదే వల్ల ఎలా ఎత్తుతారు వీడియోలు చూసారు కదా, ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.